ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన శ్రీవారిక దర్శన టికెట్లో భాగంగా అంటే మార్చి నెలలో 2026లో ఎవరైతే తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మీ అందరికీ కూడా ఒక మంచి అవకాశం అండి. టీటీడీ దేవస్థానం వారు మనకి ఈ నెలలో అంటే డిసెంబర్ 18వ తారీఖు నుండి 20 తారీఖు వరకు కూడా లక్కీ డిప్ పద్ధతిలో, అంటే దీన్ని మనం శ్రీవారి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అని పిలుస్తామండి. ఇందులో మనకి 4 రకాల స్వామివారి యొక్క ఆర్జిత సేవలు అయితే అందుబాటులో ఉంటాయి. 1 సుప్రభాతం, 2 తోమాల, 3 అష్టదళ పద్మారాధన, 4 అర్చన. ఈ 4 రకాల సేవలు కూడా శ్రీవారి భక్తుల్ని లాటరీ పద్ధతిలో టీటీడీ దేవస్థానం అయితే ఎంపిక చేయడం జరుగుతుందండి. దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ వచ్చి రేపు డిసెంబర్ నెల 18వ తారీఖున ఉదయం 10 గంటల నుండి డిసెంబర్ నెల 20 తారీఖున ఉదయం 10 గంటల వరకు కూడా, అంటే సుమారుగా 2 డేస్ వరకు కూడా శ్రీవారి భక్తులందరికీ కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఇవ్వడం జరుగుతుందండి. వీటిలో మనం మొదటి గడప దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటాం. అంటే ఎవరైతే ఈ ఆర్జిత సేవలకు ఎంపికయ్యారో శ్రీవారికి సేవలో పాల్గొన్న తర్వాత శ్రీవారిని మొదటి గడప వరకు వెళ్ళి, అంటే బాగా దగ్గరికి వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశం వినియోగించుకోండి. దీనికి సంబంధించిన రిజల్ట్ అన్నది డిసెంబర్ 20 తారీఖున మధ్యాహ్నం 12 తర్వాత రావడం జరుగుతుందండి. మీరు ఎంపికైనటువంటి సేవకు తగ్గటువంటి అమౌంట్ కట్టడానికి మనకి 2 డేస్ వరకు కూడా టీటీడీ దేవస్థానం వారు అయితే అవకాశం ఇవ్వడం జరుగుతుంది. అది కూడా డిసెంబర్ 20 తారీఖున మధ్యాహ్నం 12 గంటల నుండి డిసెంబర్ 22వ తారీఖున మధ్యాహ్నం 12 లోపు మీకు వచ్చినటువంటి సేవకు తగ్గినటువంటి అమౌంట్ కట్టాలండి. ఇందులో మనకి సుప్రభాత సేవ 120 రూపాయలు, తోమల సేవ 220 రూపాయలు, అర్చన సేవ 220 రూపాయలు, అష్టదళ పద్మప్రదాన సేవ 1250 రూపాయలు చొప్పున ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ యాప్ ద్వారా కానీ లేదా టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ ఈ స్వామివారి యొక్క శ్రీవారి యొక్క ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. మనకి వెబ్సైట్ వచ్చి ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్తో లాగిన్ అవి మీరైతే లక్కీ డిప్లో పాల్గొనవచ్చండి. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద మ్యాక్సిమం ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అయితే 12 సంవత్సరాల లోపున్న మీ పిల్లల్ని కూడా మీరు కూడా తీసుకువెళ్ళడానికి సుప్రభాత సేవకు అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారికి సేవలు తరించండి. మార్చి నెలకు సంబంధించి స్వామివారి దర్శన టికెట్లో భాగంగా మనకి ఈ నెల అంటే డిసెంబర్ నెల 22వ తారీఖున ఉదయం 10 గంటలకి స్వామివారికి ఆర్జిత సేవలు అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. ఇందులో ప్రధానంగా మనకి 4 రకాల స్వామివారికి ఆర్జిత సేవలు అయితే అందుబాటులో ఉంటాయి. 1 కళ్యాణం, 2 ఉంజలి సేవ, 3 సహస్ర దీపాలంకరణ, 4 ఆర్జిత బ్రహ్మోత్సవం. వీటిలో మనం 500 రూపాయల దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటాం. ఈ టికెట్లు ఎవరైతే బుక్ చేసుకుంటారో వీళ్ళు తిరుమల కొండపై జరుగుతున్న ఈ 4 రకాల ఆర్జిత సేవలో పాల్గొన్న తర్వాత శ్రీవారిని దర్శించుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. మీకు దర్శనం కూడా శుభదం నుండి ఉంటుందండి. అంటే శుభదం అంటే షార్ట్ కట్ శ్రీవారికి ప్రధాన ఆలయానికి లెఫ్ట్ సైడ్ ఉంటుంది. అంటే మనం గోపురం కనిపిస్తుంది కదండి, దానికి లెఫ్ట్ సైడ్ ఉంటుంది. అక్కడి నుంచి మనం వెళ్ళి ఒక గంట గంటన్నరలో మనకి ఈ సేవలు కంప్లీట్ అయిన తర్వాత శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. వీటిలో మనం 500 రూపాయల దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటాం. ఈ టికెట్ని ఏ విధంగా బుక్ చేసుకోవాలంటే టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ యాప్ ద్వారా కానీ, లేదా టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ ఈ టికెట్ని అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అఫీషియల్ వెబ్సైట్ వచ్చి ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవి మీరు ఈ స్వామివారికి ఆర్జిత సేవ టికెట్లు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక మొబైల్ నెంబర్ ద్వారా మ్యాక్సిమం ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. సింగిల్గా అవుతే సింగిల్గా కూడా ఈ ఆర్జిత సేవను మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి కళ్యాణ టికెట్ అంటే భార్యాభర్తలు ఇద్దరు మాత్రమే బుక్ చేసుకోవాలండి. టికెట్ కాస్ట్ మనకి 1000 రూపాయలు. అదేవిధంగా ఉంజల్ సేవ టికెట్ కాస్ట్ 500 రూపాయలు, సహస్ర దీపాలంకరణ సేవ టికెట్ కాస్ట్ 500 రూపాయలు, ఆర్జిత బ్రహ్మోత్సవం సేవ టికెట్ కాస్ట్ 500 రూపాయలతో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారికి సేవలో తరించండి. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన మరొక లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగిందండి. ఎవరైతే మార్చి నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మీకు స్వామివారి యొక్క వర్చువల్ సేవ టికెట్లు అయితే ఆన్లైన్లో రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. వీటిలో మనం ఆన్లైన్ సేవ అని, అదేవిధంగా 500 రూపాయల దర్శన టికెట్గా కూడా వీటిని పిలుస్తూ ఉంటాం. వర్చువల్ సేవ అంటే మనకి తిరుమల కొండపై జరుగుతున్న స్వామివారి యొక్క 4 రకాల ఆర్జిత సేవలు ఏవైతే ఉన్నాయో, అంటే కళ్యాణం, ఉంజల్ సేవ, సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం సేవలు ఏవైతే ఉన్నాయో ఈ సేవల్ని మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవడం జరుగుతుందండి. చేసుకున్న తర్వాత ఈ సేవను మనం ఆన్లైన్లో చూసిన తర్వాత మాత్రమే, అంటే ఆన్లైన్లో అంటే మనం ఇంటి దగ్గర కూర్చుని మీరు ఏ సేవ అయితే బుక్ చేసుకుంటారో ఆ సేవని ఇంటి దగ్గర కూర్చుని చూసిన తర్వాత మాత్రమే మీరు డైరెక్ట్గా తిరుమల కొండపైన శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి ఉదయం రిలీజ్ అవుతున్నటువంటి స్వామివారికి ఆర్జిత సేవలో అయితే మీరు డైరెక్ట్గా తిరుమల కొండపై జరుగుతున్న స్వామివారికి ఆర్జిత సేవలో పాల్గొన్న తర్వాత మీరైతే దర్శనానికి అయితే వెళ్ళడం జరుగుతుంది. కాకపోతే మధ్యాహ్నం రిలీజ్ అవుతున్న ఈ వర్చువల్ సేవలో అయితే మీరు ఇంటి దగ్గర కూర్చుని స్వామివారి యొక్క సేవను చూసిన తర్వాత, అంటే చూడొచ్చు చూడకపోవచ్చు, అది మన ఇష్టం. అప్పుడు తర్వాత రోజు నుంచి మీరు దర్శనం బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఇందులో మనకి ప్రధానంగా 2 స్టెప్లు ఉంటాయండి. ఒకటి మనకి వర్చువల్ సేవ డేట్ బుక్ చేసుకోవడం ఒకటైతే, 2 వర్చువల్ సేవ దర్శన టికెట్ బుక్ చేసుకోవడం ఒకటి. కాబట్టి ఈ 2 స్టెప్లు ఎవరైతే కంప్లీట్ చేస్తారో మీరు మాత్రమే ఈ వర్చువల్ సేవ ద్వారా శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇందులో కూడా మనకి ఈ 4 రకాల సేవలు అందుబాటులో ఉంటాయి. మనకి కళ్యాణ టికెట్ కాస్ట్ 1000 రూపాయలు, భార్యాభర్తలు ఇద్దరు పాల్గొనాలి. ఉంజల్ సేవ టికెట్ కాస్ట్ 500 రూపాయలు, సహస్ర దీపాలంకరణ సేవ టికెట్ కాస్ట్ 500 రూపాయలు, ఆర్జిత బ్రహ్మోత్సవం సేవ టికెట్ కాస్ట్ 500 రూపాయలు చొప్పున ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఆన్లైన్లో ఈ వర్చువల్ సేవ టికెట్ బుక్ చేసుకుని తద్వారా స్వామివారిని దర్శించుకోవడానికి ప్రయత్నం చేయండి. మనకి ఈ వర్చువల్ సేవ టికెట్ బుక్ చేసుకున్నప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు వర్చువల్ సేవ ఏ రోజునైతే బుక్ చేసుకుంటారో మీరు దర్శనం తర్వాత రోజు నుంచి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మీరు స్టార్టింగ్ కనిపించేటువంటి క్యాలెండర్ ఉంటుంది కదా, అందులో మనకి స్వామివారికి వర్చువల్ సేవ డేట్ అనేది బుక్ చేసుకుంటారు. అంటే ఎగ్జాంపుల్ మీరు 1వ తారీఖున వర్చువల్ సేవ డేట్ అన్నది బుక్ చేసుకుంటే ఆ క్యాలెండర్ కింద మనకి దర్శన టికెట్ అవైలబుల్ here ఉంటుందండి. దాని మీద క్లిక్ చేస్తే మీకు రెండో క్యాలెండర్ అయితే ఓపెన్ అవుతుంది. అదే అసలైనటువంటి క్యాలెండర్. అందులో మీరు ఏ డేట్ని అయితే ఎంపిక చేసుకుంటారో అంటే మీకు 2వ తారీఖు నుంచి 1 ఇయర్ లోపు మీరు ఎప్పుడైనా వెళ్ళి తిరుమల కొండపైన శ్రీవారిని అయితే ఈ క్వార్టర్లో దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు 2వ తారీఖు నుంచి క్యాలెండర్ అంతా మార్చి నెల క్యాలెండర్ అంతా గ్రీన్ కలర్లో కనిపిస్తుంది. మీరు ఏ డేట్ని అయితే వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకున్నారో ఆ డేట్ని ఆప్షన్ ఎంపిక చేసుకుని మీరు తిరుమల కొండపైన శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి పొరపాటు చేయకుండా ఈ వర్చువల్ సేవ టికెట్ అనేది బుక్ చేసుకుని శ్రీవారికి సేవలో తరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.